Hi, welcome to Aadhan. నేను మీ శివ చౌదరి. ఈ మధ్యకాలంలో విడాకులు, సో భార్య భర్తలు అసలు విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది, అసలు వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు అంటే ఈ మధ్య చాలా మటుకు కోర్టులలో కేసులు నడిచేవి మాత్రం విడాకులపైనే. సో ఎందుకు అంటే ఒకవేళ అంటే వాళ్ళకి ఇష్టం లేకుంటే అంత ఈజీగా విడిపోవడం ఏందో నాకు అర్థం కావట్లే. సో ఆ టాపిక్ పైన మాట్లాడడానికి మనతో పాటు అనలిస్ట్ రామ్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ మధ్య చాలామంది భార్య భర్తలు విడాకులకి వెళ్తున్నారు.
హ్మ్. అవును.
అసలు విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అంటే వీళ్ళిద్దరి మధ్య ఎందుకు పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి విభేదాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇదంతా ఎఫెక్ట్ పిల్లలపైన కూడా పడుతుంది.
పడుతుంది.
సో ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం మనం, అంటే ఎక్కడ చూసినా విడాకుల కేసులు అవి ఇవి అని చెప్పేసి, ఎందుకు అయి ఉంటుంది?
హ్మ్. ఇక్కడ ఏం లేదు, సింపుల్ ఏంటంటే ఈగో ప్రాబ్లమ్స్. అటు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, ఇటు అమ్మాయి తరపు కానీ అటు అబ్బాయి తరపు కానీ. సో నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే అసలు మేజర్గా అసలు ఎలా ఉంటే అన్యోన్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ మెయిన్గా ఇంపార్టెంట్ ఎవరెవరంటే అమ్మాయి, అబ్బాయి యాజ్ యూజువల్, అటు అబ్బాయి తల్లి ఇటు అమ్మాయి తల్లి, వీళ్ళ నలుగురిదే చాలా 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 ఇంపార్టెంట్ రోల్ అటు విడిపోవడంలో కానీ వీళ్ళిద్దరినీ కలిసి ఉంచడంలో కానీ. సో మొదటగా మనం చూస్తే ఫస్ట్ అమ్మాయి గురించి మాట్లాడితే ఇక్కడ అత్త గురించి మాట్లాడాలి. సో డెఫినెట్గా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కళ్ళ రోల్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో అబ్బాయి పాపం ఎలా ఉంటుందంటే అబ్బాయి పరిస్థితి అటు అమ్మకు ఇటు అమ్మాయికి మధ్యలో నలిగిపోతుంటాడు, ఎవరికి ఏమీ చెప్పుకోలేనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అబ్బాయి ఒక విషయం ఏం ఆలోచించాలంటే, ఒక అమ్మాయి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి నీ కోసం, నువ్వెవడో ముక్కు ముఖం తెలీదు, గోన్కిస్కా గొట్టంగాడివి, సో నీ గురించి ఒక మ్యారేజ్ సెట్ అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పలానా అబ్బాయిని చేసుకొని పలానా చోట ఉండు అంటే ఒక్క క్షణం ఆలోచించకుండా తను పుట్టిన ప్లేస్ని, ఫ్యామిలీస్ని, బంధువుల్ని అందరినీ వదులుకొని అన్ని బంధాలు తెంచుకొని ఇతని కోసం వచ్చి, అంటే వీడు ఎలాంటోడో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు, వీడు ఏం చేయబోతున్నాడో తెలీదు, నీ తనని బాగా చూసుకుంటాడా చూసుకోడా, ఇలా రకరకాల ప్రశ్నలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇవి వీటన్నిటినీ ఆలోచించుకొని వాళ్ళందరినీ వదులుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఎంత బాగా చూసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ అందరు అంటారు చాలా ప్రేమగా చూసుకోవాలని, బట్ చాలా గౌరవించాలి అమ్మాయిని. ఎందుకంటే నువ్వు నీ ఇంట్లో నుంచి కదలవు, నువ్వు మీ అమ్మతోటే ఉంటావు, నువ్వు మీ నాన్నతోటే ఉంటావు, నీ ఇంట్లోనే ఉంటావు, నీ ఊర్లోనే ఉంటావు, నువ్వు పుట్టినప్పటి నుంచి ఎక్కడున్నావో పెళ్ళైన తర్వాత కూడా అక్కడే ఉంటావు. కానీ ఆ అమ్మాయి పరిస్థితి అలా కాదు. ఆ అమ్మాయి ఒక వాతావరణంలో పెరిగి, ఒక బంధువుల మధ్య పెరిగి, ఒక ఫ్రెండ్స్ మధ్యలో పెరిగి, ఆ ఏరియాలో ఆ అమ్మాయి 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచో ఉండి చిన్నప్పటి నుంచి ఎంతో బాండింగ్ పెంచుకొని అక్కడ ఉంటుంది. కానీ సడన్గా అదంతా వదులుకొని ఒక కొత్త జీవితంలోకి నీ దగ్గరకు వస్తుంది. సో నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ అమ్మాయిని నువ్వు కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, నో డౌట్ అబౌట్ it. ఎందుకు చెప్తున్నానంటే నీ కోసం వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చిన తర్వాత నీ వంశం అభివృద్ధి చెందుద్ది కానీ వాళ్ళ వంశం అభివృద్ధి చెందదు. ఆ అమ్మాయి వల్ల నీ వంశం నెక్స్ట్ జనరేషన్స్ తయారవుతాయి. అలాంటప్పుడు నువ్వు అమ్మాయిని ఎంత బాగా చూసుకోవాలి. నీ కోసం అన్నీ వదులుకొని నువ్వే ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటి ధైర్యం, నా భర్తే నాకు తండ్రి, నా భర్తే నాకు తల్లి, నా భర్తే నాకు అన్నీ అని నీ దగ్గరకు వచ్చినప్పుడు డెఫినెట్గా నువ్వు ఆ అమ్మాయికి అంతే గౌరవం ఇవ్వాలి, అంతే ప్రేమించాలి, అంతే బాధ్యతగా తీసుకోవాలి, ఆ అమ్మాయికి అంతే అండదండగా ఉండాలి, నో డౌట్ అబౌట్ it. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ అల్లా ఏంటంటే మీరు చూస్తే దాదాపు 90% ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేది అత్తల వల్లే వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అంటే అది వాళ్ళ నుంచి ఎందుకు వస్తాయి అంటే, సరే వాళ్ళ అత్తగారు కూడా ఒకప్పుడు కోడలే, సో మేబీ ఆవిడ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వండి, ఆవిడ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు కానివ్వండి, అవన్నీ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఈవిడ ఒక అత్తగారు అవుతుంది ఫైనల్గా. సో ఈవిడ అత్తగారు అయినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక ఈగో ఆధిపత్యం అనేది ఒకటి ఉంటుంది. నేను నా కొడుకును చదివించినా, పెంచినా, పోషించినా, ఈరోజు ఏ డాక్టరో, కలెక్టరో, ఒక ఆఫీసర్, ఒక సాఫ్ట్వేరో, ఒక ఉద్యోగం చేసినా, సో ఇప్పుడు ఎవరో వచ్చి నా కొడుకు మీద పెత్తనం చలాయించడం ఏంటి అనేది ఒకటి ఈగోకి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే పెళ్ళి అయినా సరే నా కొడుకు నా మాటే వినాలి, నా కోడలు నా మాటే వినాలి, నేను చెప్పిందే నడవాలి, నేను నా వాళ్ళకంటూ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు, వాళ్ళు ఏం చేసినా కూడా నన్ను అడిగే చేయాలి, ఒకవేళ ఏదన్నా వీకెండ్ బయటికి వెళ్ళినా కూడా నాకు చెప్పే పోవాలి. సో ఇవన్నీ ఏంటంటే ఒక అహం, నేనే పెద్ద, నేనే గొప్ప అనుకోవడం వల్ల వచ్చేది. సో అలా కాకుండా అత్తగారు ఏం చేయాలంటే డెఫినెట్గా ఒక్కసారి పెళ్ళైన తర్వాత తన దగ్గర ఉంచుకోకూడదు. ఈ రోజుల్లో దగ్గర పెట్టుకోవడం అనేది చాలా చాలా పెద్ద మిస్టేక్. దగ్గర పెట్టుకోకుండా అమ్మాయిని అబ్బాయిని ఫ్రీగా బయట ఉంచాలి. బయట ఉంచితే ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఫ్రీడమ్ వాళ్ళకు దొరుకుతుంది. అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ అర్థం చేసుకోవడానికి టైం దొరుకుతుంది. ఒకవేళ కలిసి ఇంట్లో ఉంటే ఏంటంటే ఆ అమ్మాయి అన్నీ ఓపెన్గా అబ్బాయితో మాట్లాడలేదు, అంత ఫ్రీగా ఉండలేదు. ఎందుకంటే భర్తతో ఉన్నంత ఫ్రీడము మిగతా అత్తమామల ముందు ఉండదు.
కానీ మీరు ఇట్లా మాట్లాడితే మీరు పెళ్లి కాగానే సపరేట్ అవ్వాలన్నట్టు మరి మీ దాంట్లో.
పెళ్లి కాగానే సపరేట్ అవ్వాలనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే ఏంటంటే ఒకవేళ బయట ఉంచితే ఏంటంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఓపెన్ అవుతారు. ఫస్ట్ ఓపెన్ అయిపోయి వాళ్ళ భావాలను వ్యక్తపరుచుకొని వాళ్ళని ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయం దొరుకుతుంది. నీకు ఇక్కడ ఏమవుతుందంటే పెళ్ళైన వెంటనే ఏంటి, అబ్బాయి అమ్మాయి మ్యారేజ్ అయినప్పటికీ కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఏంటి అనేది తెలీదు, మనస్ఫూర్తిగా తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఒకళ్ళ వ్యక్తిత్వం ఏంటి, ఈ తన వ్యక్తిత్వం తనకు అర్థం కావాలి, అతని వ్యక్తిత్వం తినకు అర్థం కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు కొంతకాలమైనా సరే, కనీసం 1-2 సంవత్సరాలు పిల్లలు పుట్టేంత వరకైనా సరే వాళ్ళు బయట గడపగలిగితే డెఫినెట్గా వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటుంది. వాళ్ళు అర్థం చేసుకోవడానికి, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వాళ్ళకు ఒక సమయం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళ మధ్య బాండ్ ఏర్పడుతుంది ఎక్కువ. ఇటు ఈ ఫ్యామిలీలో ఉన్నప్పటికంటే బయటికి వెళ్తే ఏంటంటే ఓన్ రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి. ఆ అమ్మాయికి కానీ ఇంటి పనుల్లో కానీ వంట పనుల్లో కానీ హస్బెండ్ని ఎలా చూసుకోవాలనడం కానీ అతనికి కూడా బయట రెస్పాన్సిబిలిటీస్, అరే ఇంటి రెంట్ కట్టాలి, సో డబ్బు విలువ, మనుషుల విలువ ఇవన్నీ తెలుస్తాయి. తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. ఆ తర్వాత వీళ్ళ మధ్యలో ఎవరొచ్చినా కూడా దాన్ని విడదీయలేరు. So that is one thing. So ఇంకొక పాయింట్ ఏంటంటే ఇటు అమ్మాయి సైడ్ చూస్తే అమ్మగారు ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక టైప్ థింకింగ్లో ఉంటారు. నా బిడ్డని నేను ఎట్లా చూసుకున్నా ఇప్పటి వరకు, నేను మహారాణి లెక్క చూసుకున్నా, నేను ఇట్లా చూసుకున్నా అట్లా చూసుకున్నా. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ మానేయడం, తల్లిదండ్రులతో ఫోన్లు చేసుకోవడం మానేసుకోవాలి ఫస్ట్. చేస్తే మా అంటే 10 రోజులకు ఒకసారో 20 రోజులకు ఒకసారో, కుదిరితే నెలకు ఒకసారి చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే డైలీ ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఏం చేస్తారు, ఏం చేస్తున్నావు మా, ఎట్లుంది, ఏం కథ, నీ కాపురం ఎట్లుంది, అది ఇది అని చెప్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అత్తతోటో మొగుడుతోనో చిన్న విషయం అయినా కూడా ఇవాళ కొంచెం ఇట్లా అయింది మా ఇంట్లో అది ఇది అని అంటే ఇంకా వీళ్ళు దాన్ని లాగుతారు. లాగదీసి అట్లెందుకన్నా నిన్ను, ఇట్లెందుకు అన్నాడు, నువ్వెందుకు పడుతున్నావు మాటలు, నువ్వు పడాల్సిన అవసరం ఏంటి అనేది రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి. అంటే నీ కూతురు మీద ప్రేమ ఉండడం కరెక్టే, కానీ నీ కూతురును ఒక ఇంటికి పంపించేసినావు, చావైనా బ్రతకైనా అక్కడే ఉండాలి అమ్మాయి. అంతేగాని నువ్వు ప్రతిదానికి రెచ్చగొట్టేసి నువ్వు మాట పడాల్సిన అవసరం లేదు, నువ్వు వాళ్ళ కింద బతకాల్సిన అవసరం లేదని చెప్పి నువ్వు నిప్పు మీద ఉప్పేసినట్టు అమ్మాయిని రెచ్చగొడితే రేపు నీ కూతురు కాపురం నువ్వే కూల్చినట్టు అవుతుంది. కాబట్టి అక్కడ ఏంటంటే తల్లి అనేది ఎప్పుడైనా సరే అమ్మాయికి లేదు బిడ్డ, కష్టమైన నష్టమైన ఇంకా నీ జీవితం అక్కడనే, నువ్వు ఇంకా వెళ్ళిపోయినావు ఇక్కడి నుంచి, ఇంకా నీకు వేరే అడ్రస్ లేదు, నువ్వు అన్నీ సర్దుకొని ముందుకెళ్తేనే లైఫ్ ఉంటుందని చెప్పి వీళ్ళు కనుక చెప్పగలిగితే ఆ అమ్మాయికి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళయ్యే సమయానికి అయ్యేది 20 ఏళ్ళు 22 ఏళ్ళు ఉంటాయి. సో అప్పటికి ఇంకా పూర్తి మెచ్యూరిటీ రాదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పూర్తి మెచ్యూరిటీ రావాలంటే డెఫినెట్గా 30 సంవత్సరాలు వస్తే కానీ ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది రారు. సో అలాంటప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు ఖచ్చితంగా కూర్చోబెట్టుకోవాలి. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. ఇట్లా జరిగింది అని అమ్మాయి కంప్లైంట్ చేసినప్పుడు అట్లా జరిగిందా అవునా అని అనకూడదు. ఇది చాలా చిన్న విషయం అమ్మా, మా జీవితంలో ఇంతకంటే పెద్దే జరిగాయి, మేము మా పెళ్ళైన స్టేజ్లో మేము ఎలా ఉండేవాళ్ళం, మాకు ఎన్ని గొడవలైనాయి, ఎట్లా కొట్టుకున్నాము, మేము ఎంతెంత పెద్ద విషయాలు దాటి ఇక్కడ దాకా వచ్చామని కానీ చెప్పగలిగితే అప్పుడు ఆ అమ్మాయి ఏం ఆలోచిస్తుంది అంటే, ఓహో ఇవి ప్రతి ఒక్కరి జీవితంలో మామూలే, ఎవరు మ్యారేజ్ చేసుకున్నా సరే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, సో మనకు కూడా పెద్ద వింతేం కాదు అని చెప్పి ఆ అమ్మాయి అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్తుంది. సో ఎప్పుడైనా సరే ఒక ఫ్యామిలీ విషయంలో ఎంత అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్తే అంత ముందుకెళ్తుంది ఆ కాపురం అనేది. ఎప్పుడైతే అడ్జస్ట్మెంట్ అనేది తగ్గిపోతుందో డెఫినెట్గా అక్కడ హ్యాపీనెస్ అనేది ఉండదు. ఒకరికొకరు ఈగోలకు వెళ్ళిపోతారు, నువ్వు నేను నువ్వు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మ్యారేజ్ లైఫ్లో ఉండకూడని పదం ఏంటంటే నువ్వు. నువ్వు నేను అనే పదం ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మనం అనే పదమే ఉండాలి. భర్త అంటేనే భార్య, భార్య అంటేనే భర్త అయినప్పుడు నీది నాది అనే సపరేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈగోలు స్టార్ట్ అయిపోయి నా దారి నేను చూసుకుందాం, నీ దారి నువ్వు చూసుకో అనే థింకింగ్ వస్తుంది. అలా కాకుండా పెళ్ళంటే ఏంటి, లైఫ్లో ఒక్కసారి జరుగుతుంది, ఒకళ్ళతోటే జరగాలి, జరిగిన వాళ్ళతోటే చచ్చేదాకా బతకాలి, అదే నిజమైన పెళ్ళి. కానీ ఈ రోజుల్లో ఏమైపోతుంది, పెళ్లి చేసుకుంటున్నారు, 6 నెలల్లో సంవత్సరం ఉంటున్నారు, వీడు కాకపోతే ఇంకొకడు, ఇది కాకపోతే ఇంకొకటి అనే ధోరణిలోకి వచ్చేస్తున్నారు. అంటే ఇదంతా ఏమైపోయిందంటే ఈ అత్యాధునిక టెక్నాలజీ ఈ సమయంలో ఏమైపోయిందంటే బయట పరిచయాలు ఎక్కువైపోయి బయట వాటికి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయి, అంటే ఇప్పుడు మెయిన్గా సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా ఉంది వీటి మీద. సో వీటన్నిటి మీద ఫోకస్ పెట్టి ఇంట్లో అసలు వాస్తవాల మీద దృష్టి సారించలేకపోతున్నారు. అంటే బయట ఫేక్ రిలేషన్షిప్ ఎక్కువైపోయి ఇక్కడ ట్రూ రిలేషన్షిప్, జెన్యూన్ రిలేషన్షిప్స్ మీద జనాలు ఫోకస్ కోల్పోతున్నారు. సో ఫోకస్ కోల్పోయి ఏంటి, మనకి దీనికంటే అదే ఎక్కువ అనే భావనలోకి వెళ్ళిపోతున్నారు. కానీ అది టెంపరీగానే ఉంటుంది తప్ప ఏది శాశ్వతం కాదు. మనతో పాటు మనల్ని మ్యారేజ్ చేసుకొని ఇక్కడ దాకా వచ్చి ఇంకా మన జీవితంలో మనం చనిపోయేంత వరకు మనతో ఉండే రిలేషన్షిప్పే నిజమైన రిలేషన్షిప్. కాబట్టి ఇక్కడ నా ఉద్దేశం నేనేమంటానంటే అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫ్యామిలీలో డెఫినెట్గా ఇప్పుడు అమ్మాయి కూడా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, అరే నేను ఎక్కడో పుట్టి ఇక్కడ దాకా వచ్చినా, సో ఇప్పుడు ఈయన నన్ను అన్నీ చూసుకుంటున్నాడు, నా కోసం జాబ్ చేస్తున్నాడు, నా కోసం డబ్బులు సంపాదిస్తున్నాడు, నన్ను బయటికి తీసుకెళ్తున్నాడు, నా అవసరాలు తీరుస్తున్నాడు, నన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాను, ఆ గౌరవం ఈ అమ్మాయికి ఉండాలి. ఎక్కడి నుంచో వచ్చి నా కోసం ఈ అమ్మాయి బ్రతుకుతుంది, ఇంట్లో పనిచేస్తుంది, నా కోసం అన్ని సేవలు చేసి పెడుతుందని గౌరవం ప్రేమ ఇటు ఈ అబ్బాయికి ఉండాలి. సో ఎప్పుడైతే ఇద్దరి మీద ఈ ఒపీనియన్ వస్తుందో డెఫినెట్గా వాళ్ళని విడదీయడం ఆ భగవంతుడి తరం కూడా కాదు. కానీ ఇప్పుడున్న జనరేషన్ అట్లా లేకపోవడం వల్ల సో ఈ రకమైనటువంటి సమాజంలో ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి సో వీటిని దృష్టిలో పెట్టుకొని మనం ఎలా ఉండాలి లైఫ్లో, ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత మనం ఎట్లా ఉంటే ఆ జీవితం అనేది సాఫీగా సాగుతుంది అనే దానికి డెఫినెట్గా మన ఈ వీడియో చూస్తున్న వాళ్ళ వల్ల ఒక్కళ్ళు చేంజ్ అయినా సరే డెఫినెట్గా మన జన్మ ధన్యమైనట్టుగా నేను భావిస్తా. సో నేను చెప్పేది డెఫినెట్గా ఎవరో ఒకరు పాటించాలని డెఫినెట్గా నేను కోరుకుంటున్నాను.
సో ఇంకో క్వశ్చన్ అన్న, ఇంతకుముందు మీరు మాట్లాడేటప్పుడు అత్తలు కూడా కారణము అన్నారు.
అవును.
సో అత్తలు ఎట్లా కారణమవుతారు?
ఎట్లా కారణం అంటే సింపుల్. ఇప్పుడు అమ్మాయి మ్యారేజ్ అయిపోయి వస్తుంది, పాప మా అమ్మాయికి పూర్తి మెచ్యూరిటీ ఉండదు. సరే తను ఎక్కడికో బయటికి వెళ్ళాలనుకుంటుంది, వాళ్ళ ఆయనతోటి బయటికి వెళ్ళాలనుకోవడం, ఒక సినిమాకి వెళ్ళాలనుకోవడం, ఇంకొకటికో అనుకోవడం. వీళ్ళు ఏం చేస్తారు అప్పుడే వీళ్ళకి స్టార్ట్ అయిపోతుంది, అమ్మో నా కొడుకుని బయట తిప్పుతుంది, వీడిని పాడు చేస్తుందేమో, వీడి దగ్గర డబ్బులు అయిపోతాయి, వీళ్ళకి ఇప్పుడే ఇట్లా వదిలిపెడితే నెక్స్ట్ ఇంకేం చేస్తుందో.
అంటే కొడుకు గురించి ఆలోచిస్తుంది కదా, అంటే వాళ్ళ గురించి సేఫ్టీ గురించి ఆలోచిస్తుంది కదా అత్త కూడా.
కరెక్టే, ఇక్కడ సేఫ్టీ ఉండాలి, కానీ ఎప్పుడు అది మితిమీరిపోయినప్పుడు సేఫ్టీ ఉండాలి తప్పితే వెంటనే ఏదో అయిపోతుంది అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున్న అత్త ఒకప్పటి కోడలు, ఈ రోజున్న కోడలు కాబోయే అత్త. కాబట్టి ఇద్దరు కూడా ఆ ఫేజులు చూడాల్సిందే. ఈ రోజున్న అత్త చచ్చినా కోడలు కాలేదు, కానీ ఇప్పుడున్న కోడలు చచ్చినట్టు అత్త కావాలి ఒక సమయానికి. కాబట్టి తిను కూడా ఈ అత్త ఎవరైతే ఉన్నారో ఈవిడ కూడా ఒక కోడలు ఫేస్ దాటి వచ్చింది కాబట్టి దీనికి తెలుసు ఆ స్ట్రగుల్స్ ఏంటి అనేది. సో అలాంటప్పుడు అట్లీస్ట్ ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఉండాలి, 100% ఉండకూడదని నేను అనట్లేదు, కానీ వీళ్ళకి ఇచ్చే ఫ్రీడమ్ వీళ్ళకి ఇస్తూ మంచి చెడులు చెప్పుకుంటూ ఉంటే డెఫినెట్గా ఎవరికి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, బయటికి వెళ్ళొచ్చారు, సో అమ్మా బాగుంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా అని అత్త దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడుకోవాలి కోడల్ని. అట్లా కాకుండా ఈరోజు ఏమైపోతుందంటే, ఇప్పుడు సింపుల్ లాజిక్ మీకు చెప్తారు చూడండి, 90% ఏం జరుగుతుందంటే అత్త ఎవరైతే ఉన్నారో ఈమె కూతురుని కూడా ఎక్కడో ఇచ్చి ఉంటారు కదా.
హ్మ్.
ఎక్కడో ఇచ్చినప్పుడు ఈమె కూతురు మాత్రం ఈమె కూతురికి నచ్చినట్టు అల్లుడు ఉండాలి, ఈమెకి నచ్చినట్టు ఈయన మొగుడు ఉండాలి, కానీ ఈమె కోడలికి నచ్చినట్టు మాత్రం కొడుకు ఉండకూడదు. ఇది ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచన చేయండి.
హ్మ్.
కూతురికి నచ్చినట్టు అల్లుడు ఉండాలి, నీకు నచ్చినట్టు నీ మొగుడు ఉండాలి, కానీ నీ కోడలికి నచ్చినట్టు మాత్రం నీకు కొడుకు ఉండకూడదు అంటే ఎంత దుర్మార్గం అది, అంతేనే కదా.
హ్మ్.
సో నేనేమంటానంటే డెఫినెట్గా ఈవిడ కూతురు కూడా ఎక్కడో చోట ఒక కోడలే కదా, అదే పరిస్థితి అక్కడ వస్తే నీ పరిస్థితి ఏంటి?
అవును.
ఎంత అతలకుతలం అయిపోద్ది ఒక తల్లిగా నీ మనసు. So at the same time ఈ కోడలు తల్లిదండ్రులు కూడా ఎక్కడో చోట మదన పడతారు కదా. సో అట్లా కాకుండా డెఫినెట్గా పెద్దవాళ్ళతోటి ఉండడం నేను తప్పని నేను చెప్పట్లేదు. కాకపోతే ఏమవుతుందంటే ఈ రోజుల్లో అంతా ట్రెండింగ్ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది, జనాలు మారిపోయారు కాబట్టి సో ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే సంతోషంగా ఉంటారనేది నా ఉద్దేశం తప్పితే అంతకుమించి ఏదో పెద్దవాళ్ళకు దూరంగా పూర్తిగా దూరంగా ఉండాలనేది కాదు. కాకపోతే అండర్స్టాండింగ్స్ అనేది అంత తొందరగా లేవు, అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి సో మనస్పర్ధలు పెరిగిపోయి దాన్ని పెద్దగా చేసుకొని చివరికి అంటే జీవితాలు కూడా పాడు చేసుకునే దాకా వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి డెఫినెట్గా కొంచెం డిస్టెన్స్ ఎంత దూరం ఉంటే అంత దగ్గర అవుతారు, ఎంత దగ్గర ఉంటే అంత దూరం అవుతారు. సో అదొక్కటే ఆలోచన చేసుకుని ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే డెఫినెట్గా రిలేషన్స్ బాగుంటాయి.
హ్మ్. సో ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు విడాకుల కేసులు అంటే ఓ సంవత్సరాల తరబడి అంటే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చేసి కొన్ని రోజులు కలిసి ఉండండి, ఒకసారి చూడండి, అది ఇది అని చెప్పేవాళ్ళు.
అవును అవును.
ఇప్పుడే తొందరగా వచ్చేస్తున్నాయి.
ఇప్పుడంటే మీరు చూస్తే మీరు అన్న పాయింట్ కరెక్ట్. ఇంతకుముందు వినేటోళ్ళు, ఇప్పుడు కౌన్సిలింగు అవన్నీ ఇట్లా చేయండి ఇట్లా చేయండి అంటే చేసేటోళ్ళు.
ఆ!
కానీ ఇప్పుడు ఎవడు అట్లా చేస్తలేడు. ఏ నువ్వేంది నాకు చెప్పేది, నాకు అవసరం లేదు, నాకు విడాకులు కావాలని వీళ్ళు అంత టైం కూడా తీసుకోవట్లేదు.
ఆ!
అంటే అదే వచ్చిన ప్రాబ్లం. అంటే అవతల మనిషిని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది.
హ్మ్.
ఆ టైం ఆ ఓపిక కూడా వీళ్ళ దగ్గర లేకపోతే ఇంకా వీళ్ళు ఏం సంసారాలు చేస్తారు?
అదే.
సో కాబట్టి సో డెఫినెట్గా ఇప్పుడు పెరగడానికి అదే రీజను. ఇమీడియట్గా అంటే ఇప్పుడు ఏంటి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒకరికొకరు టైం ఇవ్వట్లేదు. అంటే ఇప్పుడు ఏమైపోతుంది, సరే అబ్బాయి తప్పు చేశాడు, ఒక గొడవ జరిగింది, అటు అమ్మాయి సైడ్ నుంచి కానీ ఇటు అబ్బాయి సైడ్ నుంచి కానీ వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం చేద్దాం, అరే నా భార్యే కదా వెళ్ళి మాట్లాడితే సార్ట్అవుట్ అవుద్దని చెప్పి అబ్బాయి రావట్లేదు, మా ఆయనే కదా నేను వెళ్ళి మాట్లాడదాం తప్పేముంది అని అమ్మాయి రావట్లేదు. ఇక్కడ ఏంటంటే ఎవరి ఈగో వాళ్ళకే అయిపోయింది. సో దానివల్ల ఏంటి, ఇద్దరి జీవితాలు పాడైపోతున్నాయి.
హ్మ్.
సో నా భర్తే కదా నా భార్యే కదా నా ఫీలింగ్తో ఉండి ఒక మెట్టు దిగితే డెఫినెట్గా 99% సర్దుమణుగుతాయి.
హ్మ్. హ్మ్.
అట్లా దిగకపోవడం వల్ల నువ్వంత అంటే నేనెంత అన్నట్టుగా ఒకరినొకరు ఒకళ్ళ మీద ఒకళ్ళు పై చేయి సాధించాలనుకుంటుంటే మాత్రం డెఫినెట్గా ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. అట్లా కాదు ఒక మెట్టు దిగుదాం మన అనుకుంటే డెఫినెట్గా ఇవేమీ ఉండవు, no doubt about it.
అవును. So ఇంకోటన్నా, ఇది మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. సో ఇప్పుడు భార్యాభర్తల గొడవల వల్ల విడాకులు తీసుకుంటున్నారు ఈజీగా.
అవును అవును,
సో తీసుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు, సో ఇక్కడ ఇబ్బంది పడేది పిల్లలు. సో వాళ్ళ భవిష్యత్ ఏంటి, ఇదంతా ఆలోచించాలి.
100%
కానీ ఇప్పుడున్న భార్యాభర్తలు ఎవ్వరు, తల్లిదండ్రులు ఎవ్వరు ఆలోచించట్లేదు పిల్లల గురించి.
కరెక్ట్ కరెక్ట్.
సో అదే దాని గురించి చెప్పండి.
సో డెఫినెట్గా ఇక్కడ ఒకటి, సో పిల్లలు పుట్టక ముందు విడాకులు తీసుకుంటే ఎవడికి ఏ గోల ఉండదు, నీ జీవితం నీది, ఆమె జీవితం ఆది.
హ్మ్.
ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు, that's a different case. కానీ వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు తీసుకోవడం అనేది దుర్మార్గమైనటువంటి పని, క్షమించరాని నేరం అది. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు పిల్లలు పుట్టిర్రు, మీరు విడాకులు తీసుకుంటే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు కోర్టుకి వెళ్తారు, మీరు చెరొకరిని తీసుకొని మేము చెప్తారు, లేదంటే ఒకళ్ళ దగ్గరే పిల్లలు ఉంచాలని చెప్పి, అంటే పిల్లలు ఏది కోరుకుంటే అది ఇస్తారు.
అవును.
ఇప్పుడు ఒకవేళ నిజంగానే పిల్లలు తల్లిని కోరుకొని తల్లితో పాటు వెళ్తారు, తల్లి దగ్గర ఉంటారు. కానీ ఆ పిల్లలు పెరిగేటటువంటి క్రమంలో తండ్రి భరోసా ఎంత ఇంపార్టెంట్. ఇప్పుడు తండ్రి దగ్గర ఉంటే ప్రతిదీ చిన్న పెద్ద తప్పు ఏది ఉన్నా సరే చెప్పుకుంటాడు, అరే ఇట్లా కాదు బేటా, ఇట్లా చేయాలి, ఇట్లా కాదు ఇట్లా చేయాలని చెప్పి వాళ్ళని ఒక సరైన మార్గంలో నడిపించడానికి చాలా చాలా ఉపయోగం. తండ్రి లేకపోతే నిజంగా కళ్ళున్న గుడ్డివాడితో సమానం నా ఉద్దేశంలో. సో అక్కడ వాళ్ళు విపరీతమైనటువంటి లాస్ అది జీవితంలో. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తండ్రి లేకుండా పెరిగితే సో ఎట్లా ఉంటుంది, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా లైఫ్లో తండ్రి డెఫినెట్గా ఉండాలి. అంటే అమ్మ మనకి ఇంట్లో ఎన్ని చేసినా ఏం చేసినా కూడా తండ్రి అనేవాడు లైఫ్లో లేకపోతే సో డెఫినెట్గా పిల్లలు మాత్రం ఖచ్చితంగా తప్పుదారి తొక్కే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తల్లి ఇంట్లో నుంచి బయటికి పోదు, ఏమున్నా కూడా వాళ్ళకి కావాల్సిన కష్టం చేస్తుంది, తీసుకొస్తుంది, వాళ్ళకు పెడుతుంది, వాళ్ళ అవసరాలు తీరుస్తుంది. కానీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు ప్రతి క్షణం తల్లి గమనించలేదు, రైట్? సో అలాంటప్పుడు ఏమైపోద్ది, వీడు బయటికి వెళ్తాడు, ఆ ఫ్రెండ్షిప్లు వాళ్ళు తోడైన తర్వాత ఏమవుతుంది, ఆ సిగరెట్ అంటారు, మందు అంటారు, రేపు గంజాయి అంటారు, ఆ తర్వాత అమ్మాయిలు అంటారు, ఈ విధంగా లైఫ్ నాశనం చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళకి సరి చెప్పే తోడు ఎవరు లేక, వాళ్ళని ఎవరు గైడ్ చేసే వాళ్ళు లేక వీళ్ళు పక్కదారి తొక్కుతుంటారు. ఎందుకంటే ఈజీగా తండ్రి క్యాచ్ చేయగలడు. పిల్లలు ఏదైనా తప్పులు చేస్తుంటే, ఒకవేళ ఈ టీనేజ్కి వచ్చిన తర్వాత మనం ఫోన్లు వాడుతుంటారు, చాలా చేస్తుంటారు, ఈ తండ్రి ఈజీగా పసిగడతాడు అసలు ఏం జరుగుతుంది అని. కానీ అదే తండ్రి లేకపోతే సో డెఫినెట్గా అది ఇబ్బందికరమే. అట్ the same time తల్లి లేకపోయినా కూడా అదే బాధ. ఇప్పుడు తండ్రి ఒకవేళ పిల్లలు తండ్రి దగ్గర ఉన్నారనుకో, తల్లి లేకపోతే ఏమవుతుంది? ఆ తండ్రి చేసే పనులు తల్లి చేయొచ్చు, కానీ తల్లి చేసే పనులు తండ్రి చేయలేడు. అది 100%. దీన్ని ఎవ్వరు ఏమన్నా కూడా ఇది నిజం. ఎందుకు అంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు, ఇప్పుడు తల్లి ఉన్నది. ఇప్పుడు తండ్రి బయట ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోవాలన్నా, వీళ్ళు ఇంట్లో వండి పెట్టాలన్నా, ఈ పిల్లల్ని రెడీ చేయాలన్నా, స్కూల్కి పంపించాలన్నా ఏం చేయాలి, ఎట్లా చేయాలి? అబ్బాయి అంటే ఒక రకం, అమ్మాయి అవుతుంది, అమ్మాయి ఒక వయసుకు వస్తుంది, అమ్మాయి వచ్చిన తర్వాత తన అవసరాలు తనకు ఉంటాయి, అది వెళ్ళి అమ్మాయి తండ్రికి చెప్పుకోలేదు, ఆ తండ్రి అవసరాలు తీర్చలేడు. సో ఎంత ఘోరమైన ఇదిగా ఉంటుందంటే అది డెఫినెట్గా తల్లి తండ్రి అనేది మాత్రం ఖచ్చితంగా కలిసి ఉండాలి. విడాకులు తీసుకోవాలనుకుంటే మాత్రం పిల్లలు పుట్టక ముందే విడాకులు తీసుకుని ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. కానీ వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత డెఫినెట్గా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా జీవితంలో ఏమి ఎదురైనా కూడా 100% ఆ పిల్లల కోసమైనా సరే వాళ్ళు కలిసి ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీ అంతెందుకు సింపుల్ లాజిక్ చెప్తాను నేను. ఈ రోజుల్లో పిల్లలు కనుక లేకపోతే, పిల్లలనే కాన్సెప్టే లేకపోతే 90% విడాకులు తీసుకుని ఎప్పుడో పక్కకి వెళ్ళిపెట్టారు.
కేవలం పిల్లల కోసమే బ్రతుకుతున్న వాళ్ళే 90% ఉన్నారు. And no doubt about it. మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే ప్రతి మనిషితో ప్రతి మనిషికి విభేదాలు ఉంటాయి. కానీ విభేదాలు ఉన్నంత మాత్రాన మనం విడిపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి అనేదే ఆలోచిస్తారు మీరు. ఎందుకంటే ఊర్లలో చూడండి, మీకు ఇంకెక్కువ చూస్తారు ఇవన్నీ. అక్కడ ఎక్కువ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కానీ, not ఓన్లీ ఊర్లలో, ఇప్పుడు సమాజంలో అట్లనే అయిపోయింది.
అవును అవునవును.
ప్రతి ఒక్కరిది ఇదే ప్రాబ్లం. దాదాపు 50% ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇవన్నీ చూసుకుంటుంటే అంటే ఇంకా ఒక పరిస్థితికి ఏమైపోయిందంటే ఆడవాళ్ళ పరిస్థితి, వాడు ఎట్లనన్నా చావని, నాకు పిల్లలు ఇంపార్టెంట్, వీళ్ళ భవిష్యత్తు ఇంపార్టెంట్, నేను వీళ్ళ కోసమే బతుకుతున్నా అని చెప్పి కొన్ని వందల వేల మంది చెప్తారు మీకు ఈ విషయం. సో డెఫినెట్గా పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా నో డివర్స్ మాట అనేది రాకూడదు. సావైనా బతికైనా పిల్లల కోసమే బ్రతకాలి తప్పితే పిల్లలు పుట్టి పెద్దగా అయిన తర్వాత కూడా మనం విడాకులు తీసుకొని ఏం సాధిస్తారు విడాకులు తీసుకొని? సో ఎంత అడ్జస్ట్ అవుతే లైఫ్ అంత బాగుంటుంది. ఎంత అడ్జస్ట్మెంట్ కాలేకపోతే మాత్రం డెఫినెట్గా life will not be good.
So thank you so much అన్న. సో మన ఈ వీడియో చూసన్నా కొంతమంది చేంజ్ అవ్వాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Yeah.
So thank you.